దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము. ఎవడైనను దైవభక్తి కలిగి ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన యెడల ఆయన వారి మనవి ఆలకించును. పుట్టు గుడ్డివాని కన్నులు తెరిచినట్టు లోకం పుట్టినది మొదలుకొని ఎప్పుడూ వినబడలేదు. ఈయన దేవుని యొద్ద నుండి వచ్చినవాడు కాని యెడల ఏమీయూ చేయనేరడని ఆ గుడ్డివాడు వారికి సమాధానం చెప్పెను. కాగా పరిసయ్యులలో కొందరు, ఈ మనుషుడు విశ్రాంతి దినమును ఆచరించటలేదు కనుక దేవుని యొద్ద నుండి వచ్చినవాడు కాదనిరి. మరికొందరు, పాపి అయిన మనుషుడు ఇలాంటి సూచక్రియలు అద్భుతములు ఎలా చేయగలడని చెప్పుకొనిరి. వాడు గుడ్డివాడై చూపు పొందెనని యూదులు నమ్మక వాని తల్లిదండ్రులను పిలిపించి, గుడ్డివాడై పుట్టిన పుట్టినని మీరు చెప్పుచున్న కుమారుడు ఇతడేనా అని అడిగెను. వాడు ఎలా చూచుచున్నాడని వారిని అడిగెను. అందుకు వాని తల్లిదండ్రులు, వీడు గుడ్డివాడై పుట్టినని మేము